మహిళా సాధికారతతోనే సమాజానికి మేలుకొలుపు అనే విషయం ప్రతి ఒక్కరూ గమనించాలని డిఆర్ఓ కాజావలి అన్నారు. మహిళల పట్ల వివక్ష దాడుల్ని అరికట్టాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపులో భాగంగా ఏర్పాటు చేసిన ర్యాలీని ఆయన ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ర్యాలీ నిర్వహించేందుకు దోహదపడిన అంశాల్ని క్షుణ్ణంగా వివరించారు. ఈ ర్యాలీలో ఐసీడీఎస్, డిఆర్డీఏ పీడీలతో పాటు పలువురు ఆశా వర్కర్లు కూడా హాజరయ్యారు.
చిన్న పొదుపులు గొప్ప ధైర్యం, చిన్న పొదుపులు గొప్ప ధైర్యం, నా కష్టానికి ప్రతిఫలం నాదే, నా కష్టానికి ప్రతిఫలం నాదే.
చిన్న పొదుపులు గొప్ప ధైర్యం. చిన్న పొదుపులు గొప్ప ధైర్యం. నా కష్టానికి ప్రతిఫలం నాదే. నా కష్టానికి ప్రతిఫలం నా.
ఆర్థిక సహకారాలు మన మహిళలు, ఆర్థిక సహకారాలు
International Day for Elimination of Violence Against Women ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం వారు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలతో కోఆర్డినేషన్లో సుమారు ఒక నెల రోజుల పాటు, అంటే ఈరోజు నవంబర్ ఇరవై ఐదవ తేదీ నుండి డిసెంబర్ ఇరవై మూడవ తేదీ వరకు అన్ని రాష్ట్రాల్లోనూ, ముఖ్యంగా మన రాష్ట్రంలో అయితే అన్ని జిల్లాల్లోనూ అన్ని రకాలైనటువంటి డిపార్ట్మెంట్ల యొక్క కోఆర్డినేషన్తో మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయితాలను వ్యతిరేకిస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. అంటే ప్రతి ఒక్కరిలో కూడా అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేసి స్త్రీలకు పురుషులతో పాటు సమాన అవకాశాలను కల్పించాలి, స్త్రీ సాధికారత కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలనేటటువంటి మెసేజ్ను సమాజంలోనికి తీసుకెళ్ళడానికి ఈ యొక్క మంత్ లాంగ్ యాక్టివిటీస్ అనేది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వము అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అందరూ కూడా కోఆర్డినేషన్తో ఈ యొక్క కార్యక్రమాలను చేస్తూ ఉన్నాము. ఈరోజు మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి సూచనల మేరకు మన యొక్క జిల్లాలో కూడా డిఆర్డిఏ, ఐసిడిఎస్, పోలీస్ డిపార్ట్మెంట్ అదేవిధంగా అతర ఇతర అన్ని డిపార్ట్మెంట్ల యొక్క కోఆర్డినేషన్తో ఈరోజు మన యొక్క కలెక్టరేట్ దగ్గర నుండి ఒక ర్యాలీని ఏర్పాటు చేసి ప్రజల్లో ఈ యొక్క అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా మహిళా సాధికారత అంటే మహిళలు అన్ని రంగాల్లోనూ ముందు ముందంజలో ఉండాలి. అదేవిధంగా వారి పట్ల వివక్షత అనేది చూపించకూడదు. పురుషులకు ఎటువంటి అవకాశాలను అయితే మనం కల్పిస్తున్నామో మహిళలకు కూడా సమాన అవకాశాలను కల్పించాలి. అదేవిధంగా వారిపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు ఏవైతే ఉన్నాయో అవి వాటిని ప్రతి ఒక్కరం కూడా వ్యతిరేకించాలి. చిన్నప్పటి నుండే ప్రతి స్టూడెంట్, ముఖ్యంగా పాఠశాలల్లో అయితే ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి భవిష్యత్తులో స్త్రీ పురుషులందరూ కూడా అన్ని రంగాల్లోనూ సమానమే, వారికి సమాన అవకాశాలను కల్పించాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలను చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాలను మీడియా మిత్రులు కూడా మీ మీ మీడియా ద్వారా ప్రజలందరిలో కూడా అవగాహన కల్పించి ప్రతి ఒక్కరిలో ఈ యొక్క అవేర్నెస్ తీసుకొని రావాలని మా తరఫు నుండి జిల్లా యంత్రాంగం తరఫున మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా అన్ని కార్యాలయాల్లోనూ ముఖ్యంగా ఆల్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ ఎవరైతే మన డిస్టిక్లో ఉన్నారో వారందరూ వారి వారి ఆఫీసులలో ఈ యొక్క కార్యక్రమాలను మంత్ లాంగ్ యాక్టివిటీస్ జరపాలని రిక్వెస్ట్ చేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి డిఆర్డిఏ, అదేవిధంగా ఇతర ఐసిడిఎస్, ఎడ్యుకేషన్, పోలీస్ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు. Thank you.